గ్రామ సచివాలయాలను గ్రామ పంచాయతీలలో విలీనం చేసి సచివాలయ సెక్రటరీలు, పంచాయతీ సెక్రటరీలు గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో పనిచేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని పంచాయతీ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ బాబు రాజేంద్ర ప్రసాద్ కోరారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్ర పంచాయతీరాజ్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశారని, గ్రామ సర్పంచ్ నిధులను సైతం జగన్మోహన్ రెడ్డి పక్కదారి పట్టించారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు గ్రామ పంచాయతీలకు తిరిగి జీవం పోస్తున్నారని కొనియాడారు. గ్రామ పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 9,000 కోట్లను గ్రామాల అభివృద్ధికి విడుదల చేసిన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలియజేశారు. రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసి గ్రామ స్థాయిలో ఉన్న వార్డు సభ్యులను, మండల స్థాయిలో ఎంపీటీసీలను, మున్సిపాలిటీలలో కౌన్సిలర్లను ఉపయోగించుకోవాలని సూచించారు.
నూతన ప్రభుత్వం కార్యాచరణని గ్రామ స్థాయి లెవెల్లో అమలుపరచడానికి కార్యాచరణని ప్రకటించి ఆ రోడ్డు మ్యాప్ ప్రకారం ముందుకు వెళ్ళవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయటం జరుగుతుంది. మా గ్రామ పంచాయతీలకు వచ్చేటటువంటి కేంద్ర ప్రభుత్వం పంపిన ఆర్థిక సంఘం నిధులు 8,641 కోట్ల రూపాయలని, అలాగే ఉపాధి హామీ నిధులు సుమారు 36,000 కోట్ల రూపాయలని జగన్మోహన్ రెడ్డి గారు అర్ధరాత్రి పూట మా సర్పంచులకి చెప్పకుండా, మా పంచాయతీల అకౌంట్లోంచి సర్పంచుల తీర్మానాలు లేకుండా, వాళ్ళ ఆమోదం లేకుండా దొంగిలించి వేయటం జరిగింది. ఆ నిధుల్ని దారి మళ్లించి తన సొంత అవసరాలకి, సొంత పథకాలకి వాడుకోవటం జరిగింది. అదేవిధంగా పంచాయతీలని నిర్వీర్యం చేసి సర్పంచులను ఉత్సవ విగ్రహాల కింద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తయారు చేయటం జరిగింది. దానికి నిరసనగానే పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, ఓడించితేనే పంచాయతీలకి భవిష్యత్తు అనేటటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున మేము పర్యటించి ఉద్యమాల ఆందోళన చేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓడిపోవటంలో, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవటంలో మా వంతు పాత్రని మేము నిర్వహించటం జరిగింది. నూతన ప్రభుత్వం ఆ దిశలో వెంటనే కార్యాచరణ ప్రకటించవలసిందిగా మేము కోరుతున్నాం. సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఆల్రెడీ ఆ దిశలో కొన్ని చర్యలు తీసుకోవటం అంటే కేంద్ర ప్రభుత్వం పంపించినటువంటి 15వ ఆర్థిక సంఘం నిధులు ఒక దఫా 250 కోట్లు, మళ్ళీ ఇటీవలనే 998 కోట్లు, మొత్తం సుమారు 1248 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ముట్టుకోకుండా చంద్రబాబు నాయుడు గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు మా గ్రామ పంచాయతీలకి జమ చేయటం జరిగింది, మా నిధులు మాకు ఇవ్వటం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము గ్రామ సచివాలయాల్ని మా గ్రామ పంచాయతీల్లో విలీనం చేయవలసిందిగా ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయటం జరుగుతుంది. కావాల్సినటువంటి ఉద్యోగిని నియమించే విధంగా దీని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి దీనికి అవసరమైతే ఒక కమిటీని నియమించి ఆ కమిటీ ద్వారా ఈ గ్రామ సచివాలయాల్ని ఎలా గ్రామ పంచాయతీల్లో విలీనం చేసి ఈ ఉద్యోగస్తులతో సమర్థవంతంగా ఎలా పనిచేసుకోవాలనేది వాళ్ళు నిర్ణయం తీసుకుంటే బాగుంటుందనేది మా అభిప్రాయం. కనుక దానికి ఒక అధ్యయన కమిటీని నియమించవలసిందిగా మేము కోరటం జరుగుతుంది.